Welcome to DY news.
ముంగండంలో వైసిపి నాయకులు దారుణం. పక్కదారి పట్టిస్తున్న జడ్పీ చైర్మన్ నిధులు. మాపై కక్ష కట్టి మా కొబ్బరి చెట్లు తొలగించి ఇప్పుడున్న పొంతదారి కాకుండా కొత్తగా రోడ్డు వేయాలని వైసీపీ నాయకులు చూస్తున్నారని, ఇప్పటికే దీనిపై కోర్టులో కేసు ఉందని, అధికారులు తక్షణమే స్పందించి న్యాయం చేయాలని రైతు మట్టపర్తి సాంబశివరావు, మట్టపర్తి శ్రీనివాసులు కోరుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గంగన్నవరం మండలం ముంగండ గ్రామం శివార్లోని బండారి తూము వద్ద అక్కడి నుంచి గుత్తులవారిపాలెం వెళ్లేందుకు నడకదారి గత 50 సంవత్సరాల పైనే ఉందన్నారు. అయితే జిల్లా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ ఆ కొత్త రోడ్డుపై గ్రావెల్ రోడ్డు వేసేందుకు 10 లక్షల రూపాయల నిధులు కేటాయించారని, అయితే కొంతమంది నాయకులు మాపై కక్షలు కట్టి పొంతదారి కాకుండా మా కొబ్బరి తోటలో సుమారు 25 కొబ్బరి చెట్లను తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆ రైతులు మీడియా ముందు వాపోయారు. అక్కడే ఉన్న చిన్నపాటి కౌశికపై కాలబాట వంతెనపై ద్విచక్ర వాహనం వెళ్లేందుకు అనుసంధానంగా దానికి కొత్తగా కొబ్బరి తోట నుండి రోడ్డు వేయటం ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. ముంగండ 14వ వార్డు భర్త మరికొంతమంది నాయకులు కలిసి కొబ్బరి చెట్టు తొలగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా కొంతమంది వైసీపీ నాయకులు ఒక ఎస్సీ వ్యక్తిని అడ్డు పెట్టుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతారని వివాదం రేపుతుందని వారు మీడియాకు వివరించారు. జిల్లా పరిషత్ చైర్మన్ మంజూరు చేసిన 10 లక్షల రూపాయల నిధిని దుర్వినియోగం చేస్తున్నారని, అలాగే చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ పేరు చెప్పి ఆయనే కొత్తగా రోడ్డు వేయమన్నారని మమ్మల్ని బెదిరిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. ఇలా ఉండగా స్థానిక రెవెన్యూ సిబ్బంది సోమవారం పుంత రోడ్డు కాకుండా తమ వ్యవసాయ భూములను సర్వే చేయటం వల్ల అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు.
ఉన్నారండి. దానికోసం మీకు మంచి పేరు ఉందండి. మీకు కాబోయే ఎమ్మెల్యే మేమందరం కూడా కృషి చేద్దామని మేము కూడా ప్రయత్నిస్తున్నామండి. కానీ మీ పేరంతా పాడు చేసండి ఇలా ఏఎన్ఎల్ సత్యబాబు అని, దంగేటి సూర్యనారాయణ చిన్నబ్బులనండి, ఇలా కొంతమంది ఇంకా కొంతమంది ఉన్నారండి. మీ పేరు పాడు చేసి మిమ్మల్ని వాడుకుని మమ్మల్ని ఇబ్బంది పెట్టి బెదిరింపులు పాల్పడి చేస్తున్నారండి. ఇలా అది కొద్ది చూసి మమ్మల్ని న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నామని చైర్మన్ గారితో.